వసతి గృహంలో వంట చేయకుండా శివరాత్రి సందర్భంగా ఆలయాల్లో చేసే అన్నదానంతో కడుపు నింపుకోవాలని సిబ్బంది హుకుం జారీ చేయడంతో విద్యార్థులు ఆకలితో అలమటించిన దైన్యం ఇది. ఘోరం. ఇంత అధ్వాన్నంగా ఎందుకని తయారవుతున్నారో తెలుస్తలేదు. నాగర్ కర్నూలు జిల్లా బల్మూర్ మండలం కొండనాగులలోని ఎస్సీ బాలుర వసతి గృహంలో బుధవారం చోటు చేసుకున్న ఈ ఘటన ఆలస్యంగా వెలుగులో చూ చూసింది. ఇందులో మూడు వందల ఎనభై మంది విద్యార్థులు ఉన్నారు. బుధవారం శివరాత్రి కావడంతో నూట ఎనభై మంది తమ స్వగ్రామాలకు వెళ్ళగా రెండు వందల మంది హాస్టల్లోనే ఉన్నారు. వీరి కోసం సిబ్బంది ఉదయం అల్పాహారంగా అన్నం, నీళ్లచారు వడ్డించి మమ అనిపించారు. మధ్యాహ్నం మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుడిబండ క్షేత్రంలో నిర్వహించే అన్నదాన కార్యక్రమాలకు వెళ్ళాలని, రాత్రి వీరంరాజుపల్లి రోడ్డులోని గంగమ్మ దేవాలయం వద్ద పెట్టే భోజనం తినాలని విద్యార్థులకు చెప్పి వంట మానేశారు. విధి లేక ఆయా ఆలయాల వద్దకు వెళ్ళిన విద్యార్థులకు చేదు అనుభవమే ఎదురైంది. భక్తులు తిన్నాకే తినాలని ఆలయ నిర్వాహకులు చెప్పడంతో నొచ్చుకున్నారు. కొందరు అక్కడే నిరీక్షించి పెట్టింది తినగా సగం మంది విద్యార్థులు పస్తులుండక తప్పలేదు. గురువారం ఉదయం పాఠశాలకు విద్యార్థులు నీరసంగా కనిపించడంతో ఉపాధ్యాయులు ఆరా తీయడంతో విషయం బయటపడింది. భోజనం కోసం కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆలయానికి విస్త విద్యార్థులను నడుచుకుంటూ వెళ్ళాలని చెప్పడం ఏంటని స్థానికులు మండిపడ్డారు. ఏదైనా ప్రమాదం జరిగినా, ఆహారం కలుషితమై అస్వస్థతకు గురైన బాధ్యులు ఎవరని ప్రశ్నించారు. వసతి గృహం సంక్షేమాధికారి రాములను వివరణ కోరగా ఇరవై ఆరున తాను హాస్టల్కు వెళ్ళలేదని, వంట చేయకుండా విద్యార్థులను ఆలయాల వద్దకు పంపిన విషయం తన దృష్టికి రాలేదన్నారు. అధ్వాన్నం. ఇంత ఈజీగా ఎట్లా చెప్పగలుగుతారో ఏమో. రెండు వందల మంది విద్యార్థులు తిండి లేక రోజంతా వీళ్ళను నెల రోజులు పస్తు పెట్టాలి, తిండి పెట్టకుండా రూమ్ వేసి కూర్చోబెట్టాలి, అప్పుడు తెలుస్తుంది. రెండు వందల మందిని నడుచుకుంటూ కిలోమీటర్ల దూరంలో ఉన్న గుళ్ళకు పోమని చెప్తారా? అయినా గుళ్ళకు పో పోమని చెప్పుడేంది? ఇంత నిర్లక్ష్యమా? క్షేత్రస్థాయిలో ప్రభుత్వం ఎన్ని చేసినా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు, అధికారులు కరెక్ట్గా వాళ్ళు పనిచేయకుంటే ఇగో ఇలాంటి ఇబ్బందులు ప్రజలు, విద్యార్థులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకింత నిర్లక్ష్యం? తిండి వండకుండా ఉండుడు ఏంది కథ? దీనికి సరైన విచారణ జరిపి ఆ బాధ్యులను కఠినంగా శిక్షించాలి.